మహబూబాబాద్ జిల్లా కొత్తగూడెం మండలం అంబేద్కర్ సెంటర్ తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం నలభై రెండు శాతం బీసీ రిజర్వేషన్ కల్పించినందుకు గౌరవ శ్రీ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు శ్రీ ఏనుముల రేవంత్ రెడ్డి, గౌరవ శ్రీమతి దనసరి అనసూయ సీతక్క, రాష్ట్ర మంత్రివర్యులు గౌరవ శ్రీ బీసీ సంక్షేమ శాఖ మంత్రివర్యులు పొన్నం ప్రభాకర్ మంత్రివర్గ వారి చిత్రపటానికి కొత్తగూడ మండల కాంగ్రెస్ పార్టీ మండల కమిటీ ఆధ్వర్యంలో పాలాభిషేకం కార్యక్రమం పార్టీ బ్లాక్ కొత్తగూడ గంగారం మండల అధ్యక్షులు సుంకరబోయిన మొగిలి ఆయన మాట్లాడుతూ మంత్రివర్గం పాలాభిషేకం కొత్తగూడ మండలం కమిటీలో పాల్గొన్నారు.
అన్న మధ్యలో
బ్లాక్ కాంగ్రెస్ అధ్యక్షులుగా ఆ రోజు ఎన్నికల ముందు ఇచ్చినటువంటి వాగ్దానం రాహుల్ గాంధీ గారి యొక్క ఆలోచనతోటి రాష్ట్రంలో రేవంత్ రెడ్డి గారి సారథ్యంలో బీసీ కులగణన చేసి బీసీలకు రిజర్వేషన్ కల్పిస్తామన్న దానితోటి ఈరోజు అధికారం వచ్చిన అనతి కాలంలోనే గౌరవ ముఖ్యమంత్రి గారు బీసీ కులగణన చేసి నిన్న అసెంబ్లీలో జరిగినటువంటి బడ్జెట్ సమావేశాలలో నలభై రెండు శాతం రిజర్వేషన్ ప్రకటించినందుకు గౌరవ ముఖ్యమంత్రి గారికి ధన్యవాదాలు తెలియజేస్తూ, అదేవిధంగా రాష్ట్రంలో ఉన్నటువంటి మంత్రివర్గానికి, ముఖ్యంగా బీసీ సంక్షేమ శాఖ మాత్యులు పొన్నం ప్రభాకర్ గారికి, గౌరవ మంత్రివర్యులు సీతక్క గారికి మా యొక్క బీసీల అందరి తరపున కాంగ్రెస్ పార్టీ పక్షాన కృతజ్ఞతలు ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. బ్లాక్ కాంగ్రెస్ అధ్యక్షులుగా ఆ రోజు ఎన్నికల ముందు ఇచ్చినటువంటి వాగ్దానం రాహుల్ గాంధీ గారి యొక్క ఆలోచనతోటి రాష్ట్రంలో రేవంత్ రెడ్డి గారి సారథ్యంలో బీసీ కులగణన చేసి బీసీలకు రిజర్వేషన్ కల్పిస్తామన్న దానితోటి ఈరోజు అధికారం వచ్చిన అనతి కాలంలోనే గౌరవ ముఖ్యమంత్రి గారు బీసీ కులగణన చేసి నిన్న అసెంబ్లీలో జరిగినటువంటి బడ్జెట్ సమావేశాలలో నలభై రెండు శాతం రిజర్వేషన్ ప్రకటించినందుకు గౌరవ ముఖ్యమంత్రి గారికి ధన్యవాదాలు తెలియజేస్తూ, అదేవిధంగా రాష్ట్రంలో ఉన్నటువంటి మంత్రివర్గానికి, ముఖ్యంగా బీసీ సంక్షేమ శాఖ మాత్యులు పొన్నం ప్రభాకర్ గారికి, గౌరవ మంత్రివర్యులు సీతక్క గారికి మా యొక్క బీసీల అందరి తరపున కాంగ్రెస్ పార్టీ పక్షాన కృతజ్ఞతలు ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.